Welcome to our channel. డబ్బంతా ఈ రాశుల వారిదే. వైవాహిక జీవితంలో సంతోషం ఇదే. 2025 వరకు కుంభరాశి శని సంచారం ఉంది. ఇది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. కొన్ని రాశుల వారికి ధనలాభంతో పాటు జీవితంలో సంతోషము లభిస్తుంది. ఆ వివరాలు తెలుసుకుందాం. కర్మకు తగ్గ ఫలితాన్ని ఇస్తాడని శని భగవానికి పేరుంది. శని 30 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. గ్రహాల కదలికలు మంచి జీవితాన్ని శాసిస్తాయని జ్యోతిషశాస్త్రం చెప్తుంది. ఈ నేపథ్యంలో శని సంచారం లాభపడే రాశులు తెలుసుకుందాం. మకర రాశివారు. ఈ రాశి వారికి రెండవ ఇంట్లో శని సంచారం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఊహించిన విధంగా ధనలాభం ఏర్పడుతుంది. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయం పెరుగుతుంది. మీకు అదృష్టం పూర్తి ప్రయోజనం వస్తుంది. పనిలో కూడా విజయాన్ని పొందుతారు. మిథున రాశివారు. శని ఈ రాశిలో 9 ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు. ఇది 2025 వరకు కొనసాగుతుంది. మీకు పూర్తి అదృష్టం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, వేతన పెంపు పొందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కుంభరాశివారు. శని వారి మొదటి ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నాడు. దీనివల్ల మీ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా ఆదాయంలో కూడా మంచి పెరుగుదల ఉంటుంది. 2025 వరకు కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కష్టపడి పనిచేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతూ ఉంటుంది. గ్రహాలన్నిటిపై కూడా శని సంచార ప్రభావం పూర్తిగా ఉండబోతూ ఉంది. అయితే ఈ యొక్క మూడు రాశుల వారికి అదృష్టాన్ని, కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఇవ్వబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.